దేవుని పిల్లలారా, చూసారా, ఒక మనిషికి ముఖం మీద ముడతలు పడగానే అయ్యో ఆయన ఏజ్డ్ అండి, ఓల్డ్ ఏజ్ అయిపోయిందండి ఆయనకి అని ఒకటి చెప్పరు. ఏంటో తెలుసా? పాపం ఈయన తొందరగా చచ్చిపోతాడండి అని. చూసారా, ఇప్పుడు క్యాన్సర్తో ఉన్న ఆవిడని చూసారా? క్యాన్సర్ సరే నేను ఆవిడ చూడండి, ఎంత జుట్టు ఉన్నప్పుడు ఎంత బాగుంది, జుట్టు లేనప్పుడు ఎలా అయిపోయింది. ఒక భయంకరమైన వైరస్, బ్యాక్టీరియా. చూడండి, జుట్టు ఉంది చక్కగా, కొంచెం బలహీనంగా ఉంది. క్యాన్సర్ ముదిరింది, ముదరగానే ఎలాగైపోయిందండి, జుట్టు అంతా ఊడిపోద్దండి. అదిగోండి, ఇదేనండి మానవ జీవితం. ఏమాత్రం దానికి తీసేనైనా ఎన్ని గొడవలు, ఎన్ని అల్లర్లు, ఎన్ని తగాదాలు, ఎంత సంపాదన, ఇదే కదండి మనుషుల్లో ఉన్నవి. ఇది వచ్చేటప్పుడు చెప్పదండి క్యాన్సరు, నువ్వు బాగుంటావు, కానీ లోపల గూడు కట్టుకుంటుంది. ఒక సాలిపురుగు ఎంతనో గోడలకు సున్నాలేసి ఉంచినా ఒక చిన్న పురుగు వస్తుంది. అది ఆ కొస నుంచి ఈ కొసకి, ఈ కొస నుంచి ఆ కొసకి చక్కటి గూడు కడుతుంది. చక్కటి గోడ వల ఎందుకు కట్టుకుంటుంది? నిద్రపోవడానికి కాదు. ఆ గూటి దరిదాపుల్లోకి ఏ దోమ ఎగిరినా, ఏ ఈగ ఎగిరినా అందులో చిక్కడిపోద్ది. అది వెంటనే పాకుకుంటూ వెళ్ళి ఆ ఈగని, ఆ దోమని, ఆ పురుగుని తినేస్తుంది. మరి దాని ఆకలి తీరాలి కదా, అందులో చిక్కడిపోయింది. సాతానుగాడు కూడా మనకు వలేసేసాడు. ఈ ఫ్లోర్లో కూర్చున్న వాళ్ళకి ఎంతమందికి వల పడిందో నాకు తెలీదు, మీకు తెలీదు. నాకు వలేసిందని మీకు తెలీదు, కానీ వలేస్తుంది. తప్పుడు ఆలోచనలతో, తప్పుడు బుద్ధులతో, తప్పుడు పనులతో నువ్వు దేవుని సంఘానికి వచ్చావనుకో, ఆ గూటికి చిక్కుడు ఎవరిని మృంగుదునా నిన్ను తినేస్తుంది. ఇదేనా మానవ జీవితం? ఏమాత్రం దానికైనా నీ ఆరాటం? ఎంతకాలం బ్రతుకుతావు? ఎన్ని సంవత్సరాలు జీవిస్తావు?
నీ చావు కాలం నియంత్రించాడు దేవుడు. ఆమెకి ఎంతంటే ఒక అరవై సంవత్సరాలు ఉండవు, నలభై ఏళ్ళు ఉంటాయి. క్యాన్సర్ వచ్చింది. దీనికి మందు లేదండి తెలుసా? కొంతకాలం బ్రతికించటానికైనా కొద్ది కొద్దిగా మనం సహాయపడాలి. జబ్బును తీసేయలేమండి. అది పట్టిందంటే కీమోథెరపీలు ఇస్తారు. థెరపీలు ఇచ్చే కొద్దీ ఆమె ఆరిపోతుంటుంది, ఎండిపోతుంటుంది. దానివల్ల తగ్గదండి. దేవుని పిల్లలారా, ఇలాంటి ఎన్నో వైరస్లు ఉన్నాయి ప్రపంచంలో. అవన్నీ మనకు హాని తలపెడతాయి. సాతాను మనల్ని ఆరోగ్యంగా ఉంచదు. సాతాను మనల్ని బుద్ధిగా ఉంచదు. సాతాను మనల్ని తప్పు లేకుండా ఉంచదు. చెయ్యి పర్వాలేదు, చెయ్యి పర్వాలేదు, చెయ్యి, మన అంతం చూస్తుంది అది. అందుకు నువ్వు బుద్ధి తెచ్చుకోవాలి.